ప్రపంచ వార్తల సమాహారం వరల్డ్ న్యూస్ ఇప్పుడు చూద్దాం. చాగోస్ దీవులపై తన సార్వభౌమత్వాన్ని వదులుకుంటున్నట్లు గురువారం యూకే కీలక ప్రకటన చేసింది. దీంతో దీవులు ప్రస్తుతం మారిషస్ కి బదిలీ అయ్యాయని బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ తెలిపారు. చాగోస్ ద్వీప సమూహంలోని అతిపెద్దదైన డియేగో గార్సియాలో వ్యూహాత్మకంగా ముఖ్యమైన అమెరికా యూకే వైమానిక స్థావరాన్ని 99 సంవత్సరాల పాటు లీజుకు తీసుకుంటున్నట్లు ఈ సందర్భంగా బ్రిటన్ స్పష్టం చేసింది. ఇందుకోసం ప్రతి ఏటా $136 మిలియన్ లీజుగా చెల్లించనున్నట్లు తెలిపింది. అమెరికా న్యూక్లియర్ మిస్సైల్ను పరీక్షించింది. బుధవారం కాలిఫోర్నియాలోని వాండర్బర్గ్ స్పేస్ బేస్ నుంచి nuclear capable intercontinental ballistic missile Minuteman 3ని పరీక్షించింది. ఇది గంటకు 15,000 మైళ్ల వేగంతో 4,200 కిలోమీటర్లు ప్రయాణించి చివరికి మార్షల్ ఐలాండ్స్లోని బాలిస్టిక్ డిఫెన్స్ టెస్ట్ ప్రదేశానికి చేరింది. ఈ మిసైల్ టెస్టుపై యుఎస్ ఎయిర్ ఫోర్స్ ప్రకటన విడుదల చేసింది. అమెరికాను మిసైల్స్, డ్రోన్స్, రాకెట్ దాడుల నుంచి కాపాడేందుకు గోల్డెన్ డోమ్ పేరుతో శత్రు దుర్భేద్యమైన అధునాతన క్షిపణి రక్షణ కవచాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. మొత్తం $175 బిలియన్ వ్యయం కానున్న ఈ ప్రాజెక్టును అమెరికా రక్షణ ఉత్పత్తుల తయారీ సంస్థ లాక్హీడ్ మార్టిన్ కు అప్పగించినట్లు ఆయన మంగళవారం వైట్ హౌస్ ఓవల్ ఆఫీస్ నుంచి వెల్లడించారు. 2029 జనవరి కల్లా ఈ గోల్డెన్ డోమ్ అందుబాటులోకి వస్తుందన్నారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధినేతగా మహ్మద్ యూనస్ కొనసాగనున్నారు. ఆయన రాజీనామా చేయనున్నారన్న ఊహాగానాలకు తెరదించుతూ శనివారం ప్రభుత్వ ప్రణాళిక సలహాదారు వహీయుద్దీన్ మహమూద్ ప్రకటన చేశారు. పదవి నుంచి వైదొలుగుతానని యూనస్ చెప్పలేదని ఆయన అన్నారు. మనకు అప్పగించిన బాధ్యతలు నిర్వర్తించేటప్పుడు అనేక అవరోధాలు ఎదుర్కోవాల్సి వస్తుందని యూనస్ అన్నారని తెలిపారు. వాటిని తాము అధిగమిస్తున్నామని వహీయుద్దీన్ తెలిపారు. ఉక్రెయిన్ రాజధాని కీవ్పై శుక్రవారం రాత్రి డ్రోన్లు, క్షిపణులతో రష్యా దాడి చేసింది. 14 బాలిస్టిక్ క్షిపణులు, 250 షాహెడ్ డ్రోన్లను ప్రయోగించింది. ఈ దాడుల్లో కనీసం 15 మంది గాయపడ్డారు. రష్యా ప్రయోగించిన క్షిపణుల్లో 6ంటిని, 245 డ్రోన్లను నిర్వీర్యం చేశామని ఉక్రెయిన్ అధికారులు తెలిపారు. ఉక్రెయిన్ పేల్చివేసిన రష్యా క్షిపణులు, డ్రోన్ల శిథిలాలు కీవ్లోని 6 ప్రదేశాల్లో పడ్డాయి.
ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత్ దౌత్యపరమైన చొరవ కొనసాగుతోంది. ఇప్పటికే జపాన్, యుఏఈ, రష్యాలను బృందాలు సందర్శించాయి. జపాన్లో సంజయ్ ఝా నేతృత్వంలోని బృందం, యుఏఈలో శ్రీకాంత్ షిండే బృందం, రష్యాలో కనిమొళి బృందం పాకిస్తాన్ ఉగ్రవాద మద్దతును బహిర్గతం చేసి భారత్ ఉగ్రవాద వ్యతిరేక విధానాన్ని వివరించాయి.